హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. మీ ముందుకు నేను మరొక ఓల్డ్ అండ్ గోల్డెన్ సాంగ్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మీతో ఆ సాంగ్ పంచుకోవాలని నేను ఆశపడుతున్నా. అయితే ఆ సాంగ్కి ముందు ఒక 2 వర్డ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ ప్రపంచంలో మనం చాలా చాలా మంది క్రియేటర్స్ని చూస్తూ ఉంటాం కదా, అలాగే అందులో ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఎవరు అంటే కుమ్మరి. కుమ్మరి అంటే మీకు ఆల్మోస్ట్ అర్థమై ఉంటుంది. మట్టి పాత్రలు తయారు చేసే వాళ్ళని మనం కుమ్మరి అంటాము. ఆ కుమ్మరి తన పాత్ర యొక్క సరైన విధానం వచ్చే వరకు, ఎలా అంటే తను ఏ విధంగా ఊహించుకున్నాడో ఆ యొక్క విధంగా మలచబడే వరకు ఆ సార మీద నుంచి, ఆ మిద్దె మీద నుంచి ఆ మట్టి ఎన్నిసార్లు జారిపోతున్నా, పడిపోతున్నా, తను చేజారిపోతున్నా, మరలా మరలా తనకిష్టమైనటువంటి ఒక అందమైన రూపం వచ్చే వరకు ఆ మట్టిని అయితే వదిలేయడు, పారవేయడు, విసిరివేయడు, ఏమీ చేయడు. ఒక అందమైన పాత్రగా మలిచే వరకు కుమ్మరి ఎంతో ప్రయాసపడతాడు. మరి తను చేసే ప్రక్రియలో ఆ యొక్క విధానంలో తన ఒంటి నిండా బురద ఉంటుంది, చిరాకు ఉంటుంది, తను చెమట కారుస్తాడు. ఎన్నో విధాల కష్టపడి కష్టపడి చేస్తే ఒక అందమైన పాత్ర రూపొందుతుంది. ఆ యొక్క పాత్రను చూశాక తన కష్టం మొత్తం మర్చిపోయి ఆ యొక్క పాత్రని ఆనందంగా వేరొకరి చేతిలో పెట్టడానికి కూడా ఇష్టపడతాడు. ఒక కుమ్మరే తన యొక్క పాత్ర గురించి అంతగా సంతోషిస్తే, మరి మనల్ని క్రియేట్ చేసినటువంటి మన క్రియేటర్ పరమ కుమ్మరి అయినటువంటి యేసయ్య నిన్ను నన్ను ఎంతో అందంగా మలుచుకున్నారు. ఈ యొక్క అందమైన ప్రపంచంలో నిన్ను నన్ను ఉంచారు. అలాగే మన జీవితాల్లో కూడా ఎన్నిసార్లు అయితే ఒక కుండ పగిలిపోతుందో, ఒక మట్టి పాత్ర విలువలేని పాత్రగా ఎంచబడుతుందో, ఆ పాత్రనే ఒక కుమ్మరి శ్రేష్టంగా చేసినప్పుడు నీ నా జీవితాల్లో కూడా చాలా చాలా ఒడిదుడుకులు ఉంటాయి. ఒకరు తృణీకరించడం జరుగుతుంది, ఒకరు విలువలేని విధంగా చూడడం జరుగుతుంది, చాలా విధాలుగా జరుగుతూ ఉంటాయి. వాటన్నిటిని బట్టి మనం కూడా బాధపడుతూ ఇంకా నా జీవితం లేదు, ఇది హోప్లెస్, ఇంకా నిరీక్షణ లేదు, ఏ ఆధారం లేదు అని చాలాసార్లు మనం కూడా కృంగిపోతూ ఉంటాం. కానీ అవేమీ లేకుండా, అవేమీ జరగకుండా ఉండాలి అంటే, మరి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అని అంటే మన జీవితాన్ని, మన యొక్క ఈ యొక్క హృదయాన్ని అనే పాత్రని మన పరమ కుమ్మరైనటువంటి యేసయ్యకి ఇస్తే ఆయన మరలా ఒకవేళ నీ జీవితం పగిలిపోయి ఉన్నా, ఒకవేళ చెడిపోయి ఉన్నా, ఇంకా పనికి రాదు, ఇంకా ఎవ్వరికి యూస్ కూడా ఉండదు అని నువ్వు అనుకున్నా సరే, ఆయన చేతిలో నీ యొక్క జీవితాన్ని పెట్టి ఉంచితే కనుక ఆయన మరలా నీ యొక్క జీవితాన్ని చాలా అందంగా, చాలా విలువైనదిగా, చాలా శ్రేష్టమైనదిగా చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. సో ఈ యొక్క రోజు మన యొక్క ఒక కుమారి ఓ కుమారి అనే సాంగ్ పాడుకుంటూ ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క ఔన్నత్యం మన పట్ల ఏ విధంగా ఉందో ఈ యొక్క సాంగ్లో ఆ యొక్క పదాల ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే మన యొక్క జీవితాన్ని పరమ కుమ్మరి అయినటువంటి యేసయ్య చేతికి అప్పచెప్దాం. ఈ యొక్క సమయంలో ఆ యొక్క పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుదాం. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసుని పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. విలువలేని పాత్రను నేను కొనువారు లేరెవ్వరు, వెలలేని నీదు రక్తంబుతో వెలుగొందు పాత్రగా చేసి ఆటంకముల నుండి తప్పించి నన్ను ఎల్లప్పుడు కావుమయ్యా. పగిలియున్న పాత్రను నేను సరిచేసి వాడుమయ్యా, సరిచేసి వాడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, జిగట మన్నైనా నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. Praise God. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.